So welcome back gentlemen. ఈరోజు వచ్చేసి day twenty two Ju July seventh twenty twenty five. ఈరోజు అయితే కోల్డ్ కాల్ అయితే చేస్తున్నా. ఈరోజు అయితే మిస్ అయ్యే ఛాన్స్ లేదు, because ఈరోజు నుంచి అయితే ఫుడ్ అయితే ఆపేస్తున్నా. నాకు సెవెన్ డేస్ సెవెన్ డేస్ అని టైం ఇచ్చా, కానీ యాక్చువల్గా ఈరోజు నుంచి అయితే ఆల్ ఇన్ అయితే వెళ్తున్నాను. I don't care how much time it take, I don't care how who's going to stop me, nobody is going to stop me, I'm going all in. So yeah, ఇప్పుడైతే కోల్డ్ కాల్ అయితే చేస్తా. ఇప్పుడు ఆస్ట్రేలియాకి అనుకుంటా సెవెన్, ఇప్పుడు టెన్ ఫార్టీ అయింది. లెవెన్ థర్టీకి లెవెన్ థర్టీకి అక్కడ టైం అవుద్ది. సిక్స్ టూ అవర్స్ అయితే కోల్డ్ కాలింగ్ టైం టేబుల్ అయితే ఉంది. అప్పుడైతే చూపిస్తున్నా this time table. అది నాకున్న టైం ఈ నెల లోపల అవన్నీ నాకు కావాలి అక్కడ ఉండేవన్నీ. బట్ ఇట్లా వచ్చేసి one day one MacBook title చూద్దాం. First first one day one black black baggy jeans అని పెడతాను. సో యా, ఫస్ట్ అదైతే టైటిల్ అనుకుంటున్నా. సో యా, మిగతాదైతే మళ్ళీ చూద్దాం. ఫస్ట్ కోల్డ్ కాల్ అయితే చేసి then I'm going to do whatever it going to take. Experience అయితే తర్వాత అయితే షేర్ చేస్తా. ఈరోజు అయితే కోల్డ్ కాలింగ్ అయితే ఇదే అంతే. So yeah, it's like lot of lot of pressures, lot of regrets, whatever whatever what the fuck is going on, ఇదంతా వద్దు. సో ఈరోజు అయితే కోల్డ్ కాల్ చేసి సెవెన్ డేస్ లోపల అయితే ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలా, మ్యాక్బుక్ ఆర్డర్ పెట్టేసుకొని then I'm going to going out of my home. So అది గోల్, ఇంకేం లేదు. So yeah.